జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము పదమూడవ శ్లోకము. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సమస్త కర్మల ఉత్పత్తికి ఐదు కారణాలున్నాయి. ఈ విషయాన్ని మహానుభావులు నిర్ణయం చేసి చెప్పారు. వారెవరంటే, తత్వనిర్ణయము చేయటము కోసమే ఏర్పడినటువంటి వేద భాగాన్ని స్పష్టముగా తెలుసుకున్నటువంటి పండితులు. అయితే వారు చెప్పినటువంటి సమస్త కర్మల ఉత్పత్తికి ఉన్నటువంటి ఐదు కారణాలను ఇప్పుడు నేను నీకు చెబుతా అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఇంతకు ముందే పండితులు నిర్ణయం చేసి పెట్టినటువంటి ప్రతి పని జరగడానికి ఉండేటటువంటి ఐదు కారణాలను చెబుతున్నా అంటూ భగవానుడు ఉపక్రమిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ పెద్దల పట్ల, పెద్దల నిర్ణయాల పట్ల భగవానుడికి కూడా ఉండేటటువంటి గౌరవాన్ని గుర్తిస్తూ మనం కూడా పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటూ భగవానుడు చెప్పబోయేటటువంటి సకల కర్మల ఉత్పత్తికి ఉండే ఐదు కారణాలను శ్రద్ధగా వినడానికి సిద్ధపడుతూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
పంచైతాని మహాబాహో కారణాని నిబోధమే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మోహిని స్వరూపములో ఉన్నటువంటి ఆ భగవానుడి యొక్క సౌందర్యానికి విలాసానికి వశపడి రాక్షసులు ఏమీ మాట్లాడలేక నిశ్శబ్దంగా ఉన్నారు. అయితే మోహిని స్వరూపములో ఉన్న పరమాత్మ మాత్రము దేవతలకు అమృతాన్ని పంచిపెడుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని గమనించినటువంటి రాహువు అనేటటువంటి ఒక రాక్షసుడు, దానవుడు దేవతారూపాన్ని దాల్చి దేవతల మధ్యలో చేరి అమృతపానం చేశాడు.
ఎవ్వరూ అతనిని గుర్తించలేకపోయారు. దేవదేవుడు కూడా అది గమనించలేదు. కానీ అతని పట్ల ఎంతో వైరము, నిత్య వైరము ఉండేటటువంటి సూర్యచంద్రుడు అది చూసి వెంటనే దానిని గుర్తించి స్వామి మోహిని స్వరూపములో ఉన్నటువంటి భగవానుడికి సూచించారు. అంతే, ఆ రకంగా రాహు పట్టుబడ్డాడు. వెంటనే పరమాత్మ చక్రేణ క్షురధారేణ జహార పిబతశిరః హరిః తస్య కబంధస్తు సుధయా ప్లావితోపతత్. నారాయణుండు అమరారాతిశిరంబు చక్రహతి దున్మాడెన్ సుధాసిక్తమై అమరత్వంబును చెందే మూర్ధము దదీయాంగంబు నేలంబడెన్. అప్పుడు దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు మోహినీ స్వరూపములో ఉన్నటువంటి పరమాత్మ అత్యంత వాడి అయినటువంటి చక్రమును ప్రయోగించి, కత్తిలాగా వాడిగా ఉన్నటువంటి చక్రమును ప్రయోగించి రాహు యొక్క శిరస్సును ఛేదించాడు. మొండెమేమో క్రింద పడిపోయింది. శిరస్సు మాత్రం అమృత స్పర్శ చేత అమరత్వాన్ని పొందింది. అయితే ఆ అమృత స్పర్శ వలన వచ్చినటువంటి అమరత్వాన్ని పొందినటువంటి ఆ శిరస్సును చతుర్ముఖ బ్రహ్మ తీసుకొని దానిని ఒక గ్రహముగా, రాహువుగా స్వీకరించాడు. అయితే సూర్యచంద్రులు చెప్పారు కనుక, సూర్యచంద్రులు అపకారము చేశారు కనుక ఆ అపకారమునకు ప్రతీకారముగా రాహువు ఎస్తు పర్వణి చంద్రార్కౌ అభిధావతి వైరధీహి. ప్రతి పౌర్ణమి అమావాస్యలలో ప్రతీకారంగా ఆ రాహువు సూర్యచంద్రులను గ్రసిస్తూ ఉన్నాడు, దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ శ్లోకము. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.